హలో ఫ్రెండ్స్, ప్రజా ఉద్యమాల్లో కావచ్చు, సాంఘిక ఉద్యమాల్లో కావచ్చు, బాగా పేరు తెచ్చుకున్న వాళ్ళు రాజకీయంగా సక్సెస్ కావాలి అనే రూల్ ఏమి లేదు. రకరకాల ఉద్యమాల్లో బాగా పేరు తెచ్చుకున్న వాళ్ళు పొలిటికల్గా ఫెయిల్ అయిన ఉదాహరణలు మనకు చాలానే ఉన్నాయి. అయితే ఇప్పుడు అవన్నీ నేను చెప్పడం లేదు, డైరెక్ట్ ఇష్యూలోకి వచ్చేస్తున్నాను. కొలికపూడి శ్రీనివాస్ టీడీపీ ఎమ్మెల్యే, ప్రస్తుతం తిరువూరుకి సంబంధించిన ప్రజాప్రతినిధిగా ఉన్నారు. ఆయన ఇప్పుడు టీడీపీలోనే ఒక రెబల్గా మారిపోయారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
చాలా పెద్ద దుమారాన్ని లేపింది ఆయన చేసిన వ్యాఖ్యలు. ముఖ్యంగా ఆయన వాట్సాప్ స్టేటస్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఇష్యూ ఏంటంటే, తను ఎమ్మెల్యే సీటు కోసం అప్పట్లో vijayawada ఎంపీ సీటు కొత్తగా తెచ్చుకున్నారు. కేశినేని చిన్ని, కేశినేని శివనాథ్ అలియాస్ కేశినేని చిన్నికి కొంత డబ్బు అయితే ఇవ్వడం జరిగింది అన్నట్టుగా ఒక వాట్సాప్ స్టేటస్ అయితే పెట్టడం జరిగింది. ఇది తీవ్ర దుమారాన్ని అయితే లేపింది. అలాగే చాలా తీవ్రమైన ఆరోపణలు చేశారు. తర్వాత అదే రోజు వేరే ఛానల్ డిబేట్లో ఆయన పాల్గొంటూ కొలికపూడి శ్రీనివాస్ చాలా ముఖ్యమైన ఆరోపణలు చేశారు. అందులో మూడు ఉన్నాయి. ఒకటి ఏంటంటే, వైసీపీ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో అంటగాగుతున్నారని, ముఖ్యంగా గంజాయి ఇలాంటి వ్యాపారాలు ఆయన బెనామీలో జరిపిస్తున్నారని, లేకపోతే తను పదవుల కోసం డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితిని తెచ్చారని, ఇలా రకరకాల ఆరోపణలు అయితే చేశారు. ఇది టీడీపీలో తీవ్ర దుమారాన్ని అయితే లేపింది. నిజంగా ఒక ష్రూడ్ పొలిటీషియన్ అయితే ఇలాగా బయటకైతే తేరు ఎలాంటి ఇష్యూస్ని అంతర్గతంగానే సెటిల్ చేసుకుంటారు, పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. ఇది తెగేదాకా లాగేశారు కొలికపూడి శ్రీనివాస్ అంటున్నారు. దానికి ముఖ్యంగా రాజకీయంగా అంతగా అనుభవం లేకపోవడం, తన సహజ సిద్ధమైన ఉద్యమాల్లో ఉండే ధోరణితోటే రాజకీయాల్లోనూ కూడా ఉండాలనుకోవడమే అని చాలామంది అంటున్నారు. ఇందులో ఆయన చేసిన తప్పు రైటా ఇవన్నీ నేను మాట్లాడట్లేదు, బట్ పొలిటికల్గా ఆయన తీసుకున్న స్ట్రాటజీ ఎలాంటి పరిణామాలకి దారితీస్తుందనేది చెప్తున్నా. ముఖ్యంగా ఉద్యమాల్లో ఉన్నప్పుడు, అప్పట్లో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మూడు రాజధానుల బిల్లు తీసుకొచ్చినప్పుడు, ముఖ్యంగా ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ని అమరావతి నుంచి వైజాగ్ షిఫ్ట్ చేసే ఆలోచన చేసినప్పుడు దాన్ని తీవ్రంగా అడ్డుకున్న వాళ్ళలో కొలికపూడి శ్రీనివాస్ ఒకరు. ఆయన అమరావతి పరిరక్షణ ఉద్యమం ఏదైతే ఉందో, రైతుల ఉద్యమం ఏదైతే ఉందో దాన్ని చాలా ముందుకు తీసుకెళ్లిన వ్యక్తుల్లో ఒకరిగా అయితే పేరు తెచ్చుకున్నారు. అప్పట్లో మీడియాలో చూసినా, రాజకీయాల్లో చూసినా, ఎక్కడ చూసినా కూడా ఆయన పేరు వినిపిస్తూ ఉండేది. అప్పటిదాకా ఆయన పేరు పెద్దగా ఎవరికి కూడా తెలియదు. ఒకసారిగా ఎవరితను, ఈ కొలికపూడి శ్రీనివాస్ ఎవరైతను అంటూ అందరూ ఆరాలు తీయడం మొదలైంది. ముఖ్యంగా అప్పట్లో టీడీపీ చాలా ఘోరంగా ఓడిపోయిందనే విషయం మీకు తెలుసు కదా. 2019-24 మధ్య చాలా తక్కువ సీట్లుగా పరిమితం అయిపోయింది అప్పట్లో. అలాంటి పరిస్థితుల్లో నిజం చెప్పాలంటే ఎవరైతే టీడీపీ అప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, అంతకుముందు 2014-19 మధ్యలో చాలా ముఖ్యమైన పాత్రలు పోషించారో అలాంటి వాళ్ళందరూ సైలెంట్ అయిపోయారు. అప్పట్లో మంత్రి పదవులు తీసుకున్న వాళ్ళు, లేకపోతే కీలకమైన బాధ్యతలు నిర్వర్తించిన వాళ్ళు అందరూ కూడా సైలెంట్ అయిపోయిన పరిస్థితి.
కొంతమంది మాత్రమే మాట్లాడుతుండేవారు టీడీపీ తరఫున. ఎవరు? నిమ్మల రామానాయుడు కావచ్చు, కేఎస్ జవహర్ కావచ్చు, అచ్చెన్నాయుడు కావచ్చు, పట్టాభి, బుద్ధా వెంకన్న, ఇలాంటి వాళ్ళు మాత్రం కొంతమంది మాత్రం మాట్లాడే ప్రయత్నం చేస్తుండేవారు, మీడియాలో కనిపిస్తుండేవారు. ముఖ్యంగా అప్పటి ప్రభుత్వానికి కాస్త గట్టిగా కౌంటర్ ఇస్తుండేవారు. అంతకుముందు ఎవరైతే పదవుల్లో మంచి స్థాయిలో ఉన్నారు అని పేరు తెచ్చుకున్న వాళ్ళందరూ కూడా సైలెంట్ అయిపోయిన పరిస్థితి. వాళ్ళు ఎప్పుడు వచ్చారు మళ్ళీ తెర మీదకి? చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టినప్పుడు, అప్పుడు ఒకసారిగా పొలిటికల్ హీట్ పెరిగినప్పుడు ఇంకా మళ్ళీ టీడీపీకి ఛాన్స్ ఉంది రాజకీయంగా, మళ్ళీ వాళ్ళు రాజకీయంలోకి రాబోతున్నారు, పవన్ కళ్యాణ్ వాళ్ళందరూ కలిశారు, బీజేపీ కొలవబోతుందంటూ వార్తలు వస్తున్నాయి. సో అప్పుడు మళ్ళీ హీటప్ అయింది పొలిటికల్ సిచ్యువేషన్ అంతా. అప్పుడు వాళ్ళందరూ కూడా బయటకు రావడం మొదలుపెట్టారు. రాజకీయాలు, ఏపీ రాజకీయాలు సునిశ్చితంగా పరిశీలిస్తున్న అందరికీ అయితే ఈ విషయాలు తెలిసే ఉంటుంది. కానీ అలాంటి పరిస్థితులు అంతకు ముందు నడిచిన మూడేళ్ల కాలం ఏదైతే ఉందో అలాంటి టైంలో చాలా తీవ్రంగా ఇండైరెక్ట్గా టీడీపీ పక్షాన, అమరావతి రైతుల పక్షాన మాట్లాడిన వాళ్ళలో కొలికపూడి శ్రీనివాస్ ఒకరు. ఈయన ఖచ్చితంగా ఒకవేళ టీడీపీ అధికారంలోకి వస్తే ఒక మంచి పదవి ఉంటుంది అంటూ అప్పుడే అంచనాలు మొదలయ్యాయి. చివరికి రాజకీయంగా కూడా ఆయన ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు చంద్రబాబు నాయుడు. నిజంగానే తిరువూరు సీట్ని అయితే ఇచ్చారు. నిజానికి కేఎస్ జవహర్ దాని మీద చాలా ఆశలు పెట్టుకున్నారు. మాజీ మంత్రి, అంతకుముందు ప్రభుత్వంలో ఎక్సైజ్ శాఖను నిర్వర్తించారు, ఉపాధ్యాయ సంఘాల నేత. సో ఆయనకు మంచి ఇమేజ్ ఉంది కాబట్టి జవహర్కి అక్కడ సీట్ ఇస్తారని అందరూ భావించారు. కానీ అప్పుడున్న పరిస్థితులు కొలికపూడి శ్రీనివాస్కి ఆ సీట్ కేటాయించి జవహర్ని కాస్త కామప్ చేశారు. జవహర్ కూడా దానిపై ఏం మాట్లాడాలి, ఎందుకంటే ఆయనకి ఈ రాజకీయాలు పూర్తిగా వంటబట్టే, దగ్గర దగ్గర 10 ఏళ్ళ నుంచి ఆయన కంటిన్యూ అవుతున్నారు కాబట్టి రాజకీయాల్లో కరెక్ట్ వ్యూహంతో ఆయన ఉన్నారు, వేచి చూసే ధోరణిలోనే ఆయన ఉన్నారు. కానీ కొలికపూడి శ్రీనివాస్కి అదే లోపించింది. ఉద్యమంలో ఎంత అగ్రెసివ్గా ఉన్నారో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత, నిజానికి ఆయన తిరువూరు వెళ్ళిన కొత్తల్లో ఆయనకు పొలిటికల్ సపోర్ట్ లభించలేదు లోకల్గా, అక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. తర్వాత ఆ కూటమికున్న హవా, అలాగే నెమ్మదిగా ఆయనకంటూ అక్కడ పెరిగిన ఇమేజ్, సరే ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దామని అక్కడ ప్రజలు భావించడం, ఇవన్నీ కలిసి ఆయన అయితే అక్కడ ఎమ్మెల్యేగా గెలిపించిన మాట వాస్తవం. కానీ గెలిచిన వెంటనే కూడా ఆయన ఉద్యమాల్లో ఎలాగ ఉన్నారు సేమ్ అదే అగ్రెసివ్గా ఆ ఆగ్రహంతో లేకపోతే ఆవేశంతో పనిచేసే ప్రయత్నం చేశారు. అది కూటమికి కాస్త తలనొప్పులు తెచ్చిపెట్టింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు తీసుకున్న స్టాండ్ వేరే, ఏదో పగ తీర్చుకున్నట్టు ఉండొద్దు, మనం ప్రజా సమస్యల మీద ఫోకస్ చేద్దామని ఆయన మొదట్లో గట్టిగానే చెప్పారు. మిగతా వాళ్ళందరూ కూడా అదే లైన్లో ఉన్నారు. కానీ తిరువూరులో మాత్రం అప్పటి వైసీపీకి సంబంధించిన నేతల మీద కాస్త రివర్స్ యాంగిల్, అంటే కాస్త వ్యతిరేక విధానాలు అవలంబించే ప్రయత్నం చేశారు. వాళ్ళకి సంబంధించిన అక్రమ కట్టడాలు కూలగొట్టే ప్రయత్నం, ముఖ్యంగా ఏదో బుల్డోజర్ వెళ్ళినప్పుడు ఈయన స్వయంగా అక్కడికి వెళ్ళిపోవడం ఎమ్మెల్యే హోదాలో, ఇవన్నీ కూడా కొలికపూడి శ్రీనివాస్కి పార్టీ నుంచి కాస్త చీవట్లు పడేలాగా చేశాయి, అది వాస్తవం. కానీ ఆ తర్వాత కూడా ఆయన ఉద్యమంలో ఉన్నట్టే ప్రతి ఇష్యూ మీద గట్టిగా మాట్లాడడం, తనకు అసంతృప్తి అంటే లోకల్గా ఎవరైనా సపోర్ట్ చేయకపోతే అందరిని కలుపుకెళ్ళే ప్రయత్నం చేయడం అనేసి వాళ్ళ మీద కామెంట్స్ చేయడం, పదే పదే హైకమాండ్ కంప్లైంట్ చేయడం, ఇవన్నీ కూడా చేస్తూ రావడంతో ఇది ధోరణి కరెక్ట్ కాదు అంటూ పదే పదే ఆయనకి హెచ్చరికలు అయితే వెళ్ళే అధిష్టానం నుంచి అందరినీ కలుపుకు వెళ్ళాలని చెప్పారు. కానీ ఆయన ఏమో ఆ రాజకీయాల్లో వంట పట్టించుకోలేదు. ముఖ్యంగా ఉద్యమాల్లో ఉన్నప్పుడు ఆవేశం, ప్రజల్లో ఉన్న ఎమోషన్, అలాగే తెగించే తత్వం, ఎవరికి భయపడకుండా నిలబడే ధైర్యం, పట్టుదల, ఇలాంటివన్నీ కూడా చాలా అవసరం.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అదే రాజకీయాల్లోకి వచ్చినప్పుడు అందరినీ కలుపుకుని పోవడం, సంయమనం పాటించడం, మనది టైం కాదు అనుకున్నప్పుడు అవసరమైతే ఒక అడుగు వెనక్కి తగ్గడం, ఇలాంటి చాలా అంశాలు ఉంటాయి. దీంతో పాటుగా క్యాస్ట్ ఈక్వేషన్స్ ఉంటాయి, లోకల్గా ఆ డబ్బు, అలాగే వర్గాలు, ఇవన్నీ కూడా ఉంటాయి. వీటన్నిటినీ ఒక అంటే సమాధానపరుచుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది ఒక కత్తి మీద సాము లాంటి వ్యవహారమే. అందుకే రాజకీయాల్లో చాలామంది ఉద్యమ నాయకులు సక్సెస్ కాలేని ఉదాహరణలు మనకు కనబడుతున్నాయని నేను మొదట్లో చెప్పింది. కొలికపూడి శ్రీనివాస్ ఖచ్చితంగా ఈ విషయంలో ఫెయిలియర్ అనిపిస్తుంది. చివరికి చంద్రబాబు నాయుడుకి సైతం ఒకానొక దశలో ఈయనపై ఒక విధమైనటువంటి చిరాకు వచ్చిందని చెప్పలే, ఆ పదం వాడచ్చో తెలియదు కానీ ఇటీవల ఆయన ఆ సైడ్ అంటే తిరువూరు అలాంటి చోట్ల పర్యటన వెళ్ళినప్పుడు కూడా కొలికపూడి శ్రీనివాస్తో అంటి ముట్టనట్టుగానే ఆయన వ్యవహరించారు. ఇప్పుడు మొత్తం అక్కడ వ్యవహారాన్ని కూడా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథే చూస్తున్నారు. కేశినేని శివనాథ్ అలియాస్ చిన్ని, ఆయనకి ఫుల్ పవర్స్ ఇచ్చేసినట్టుగా కనబడుతుంది టీడీపీ అధిష్టానం. ముఖ్యంగా ఆయన పరిధిలో ఉన్న ఈ నియోజకవర్గాలన్నీ కూడా ఆయన మాట మీద వెళుతున్నాయి. ఒకటి ఆర్థికంగా బలవంతుడు, బలమైన సామాజిక వర్గానికి చెందినవాడు, అలాగే టీడీపీ అధిష్టానానికి చాలా దగ్గరగా ఉన్న వ్యక్తిగా ఆయనకున్న పేరు, ఇవన్నీ కూడా ఆయనకి ఒక పాజిటివ్ ఇమేజ్ని తెచ్చిపెట్టాయి. బట్ ఇదే ఇష్యూ కేశినేని శివనాథ్కి అలాగే తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్కి మధ్య గ్యాప్ను కూడా పెంచుతున్నారు. ఆయన ఈయనతో కలవలేకపోతున్నారు, ఆయన అంతా దుందుడుకు వ్యవహారంగా మారిపోయింది కొలికపూడి శ్రీనివాస్ అంటూ అక్కడ లోకల్ ఉన్న వర్గాలు చెప్తున్నాయి. దానికి తోడు తిరువూరులోనే ఉన్నటువంటి దళిత నాయకుల్లో కూడా వర్గాల కింద విడిపోయిన పరిస్థితి. ఇవన్నీ వాళ్ళందరినీ కలుపుకుని పోవడంలో కొలికపూడి శ్రీనివాస్ ఎక్కడో వెనకడుగు వేశారు. ఇక మరోవైపున పార్టీ టీడీపీ సీనియర్ నేతల్ని వాళ్ళతో కలిసి ముందుకు వెళ్ళలేకపోవడం, కేశినేని శివనాథ్ వర్గంతో ఒక విధమైన గ్యాప్ రావడం, కేశినేని శివనాథ్ కూడా అక్కడ తనకంటూ ఒక వర్గాన్ని ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేయడం, తన అభిప్రాయము తన మాట చెల్లుబాటు అయ్యేలాగా ఆయన చూసుకున్నారు. అయితే కేశినేని శివనాథ్ ఇంతలాగా స్టాండ్ తీసుకున్నారు, డెస్పరేట్ స్టాండ్ తీసుకున్నారంటే దాని అర్థం హైకమాండ్ నుంచి ఆయన గ్రీన్ సిగ్నల్ వచ్చిందన్న అనుమానాలు చాలా మందిలో ఉన్నాయి. లేకపోతే అంతలాగా స్టాండ్ తీసుకోరు. ఎందుకంటే ఉద్యమ సమయంలో బాగా పేరు తెచ్చుకున్న కొలికపూడి శ్రీనివాస్ మీద వ్యతిరేక యాటిట్యూడ్ అయితే చూపించరు కదా ఖచ్చితంగా కేశినేని శివనాథ్. కాబట్టి హైకమాండ్ నుంచి ఏదో ఆయనకి ఒక సూచన వచ్చింది కొలికపూడి శ్రీనివాస్ వ్యవహారంపై, అందుకని ఆయన తన ఒక వర్గాన్ని ఒకటి ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తున్నారు. పైపెచ్చు కేఎస్ జవహర్ కుమారుడే అక్కడ త్వరలో నెక్స్ట్ టైం ఆయనకి సీటు తెప్పిస్తామంటూ ఒక మాట కూడా కేశినేని శివనాథ్ ఇచ్చేసారన్న ప్రచారం జరుగుతుంది. So next time MLA seat తిరువూరులో కొలికపూడి శ్రీనివాస్కు దక్కకపోవచ్చు అనేది చాలా మందిలో ఉన్న అభిప్రాయం టీడీపీ నేతల్లోనే. సో ఇవన్నీ కలిపి తనలో ఉన్న ఒక అసహనాన్ని అయితే ఆయన బయట పెట్టేశారు కొలికపూడి శ్రీనివాస్. ఎలక్షన్ టైంలో తాను ఒక 5 కోట్ల రూపాయల వరకు కూడా చెల్లించానని చెప్పి ఆయన ఒక వాట్సాప్ స్టేటస్ పెట్టారు. దాంతోపాటుగా లిస్ట్ డబ్బులు ఎప్పుడెప్పుడు ఇచ్చాను అన్నది ఒక లిస్ట్ పెట్టారు. ఇవన్నీ కలిపి ఇప్పుడు చాలా టీడీపీకి స్థానికంగా చాలా చెడ్డ పేరు తెచ్చి ఒక మచ్చను తెచ్చి అని చెప్పాలి. దీనిపైన చాలా సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది చంద్రబాబు నాయుడు. దీనిపై లోకల్గా ఉన్నటువంటి, అంటే ఆయన విదేశాల్లో ఉన్నారు కాబట్టి ప్రస్తుతం ఇక్కడ ప్రస్తుతం పార్టీ అధ్యక్షుడు ఎవరైతే పల్లా శ్రీనివాస్ ఉన్నారో ఆయనతో దీన్ని డీల్ చేయమని చెప్పారు. అలాగే నేను దీనిపై పెద్దగా మాట్లాడేది లేదు, వచ్చిన తర్వాత చూస్తానని కూడా ఆయన సీరియస్గా చెప్పినట్టుగా తెలుస్తుంది చంద్రబాబు నాయుడు. సో ఆ సూచనల ఆధారంగా చేసుకుని పల్లా శ్రీనివాస్ నెక్స్ట్ యాక్షన్కి రెడీ అవుతున్నారు. కొలికపూడి శ్రీనివాస్ ఈరోజు మాట్లాడే ప్రయత్నం చేసినట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. అయితే కేశినేని శివనాథ్ చెప్పేది ఏంటంటే, కాదు కొలికపూడి శ్రీనివాసే వైసీపీకి బినామీగా మారిపోయారు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి కోవర్ట్గా మారారు, అక్కడ ఉన్న నేతలతో అంటకాగుతున్నారంటూ కేశినేని శివనాథ్ చెప్తున్నారు. కొలికపూడి శ్రీనివాస్ కూడా అదే రకమైన విమర్శలు చేస్తున్నారు. ఆయన ఏమి ఆరోపిస్తున్నారంటే, ఇక్కడ ఉన్న గంజాయి బ్యాచ్కి మొత్తం ప్రాసెస్ ఉంది ఇక్కడ ఉన్న స్థానిక ఎంపీ అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. సో ఓవరాల్గా అయితే కనుక టీడీపీలో ఎంతకాలం క్రమశిక్షణకు పెట్టింది పేరైన పేరున్న టీడీపీ ఒక్కసారిగా తనలో ఉన్నటువంటి లోపాలను బట్టబయలు చేసేసుకుంది తిరువూరు vijayawada సాక్షిగా అని చెప్పాలి. సరే, ఇవన్నీ పక్కన పెడితే కనుక కొలికపూడి శ్రీనివాస్ సంబంధించి ఇప్పుడు ఆఖరి రాగం పాడేశారా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇంత బహిరంగంగా ఆయన వాట్సాప్ స్టేటస్ పెట్టాడు, ఎంపీ మీద డైరెక్ట్గా నేను సీట్లు అమ్ముకున్నారనే యాంగిల్లో ఆయన పోస్టులు పెట్టడం, తనే ఒక 5 కోట్లు ఇచ్చానని పోస్టు పెట్టడం, ఇది కొంచెం విచిత్రంగా ఉందన్నమాట. ఎందుకంటే సాధారణంగా ఓపెన్గా మాట్లాడుకోవాలంటే రాజకీయాల్లో ఎంపీ సీట్లు, కొంచెం ముఖ్యమైన ఎంపీ సీట్లు ఎవరికి ఇస్తారంటే స్థానికంగా ఎవరైతే ఎమ్మెల్యే నియోజకవర్గాలు ఉంటాయో ఆ ఎంపీ స్థానానికి, ఒక ఎంపీ స్థానానికి 7 నియోజకవర్గాలు అనుకుందాం, అసెంబ్లీ నియోజకవర్గాలు, అక్కడ ఉన్నటువంటి కాస్త ఫైనాన్షియల్గా తక్కువగా ఉన్నటువంటి ఎవరైతే ఎమ్మెల్యేలు ఉంటారో, ఎమ్మెల్యే క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి డబ్బుని వీళ్ళే సర్దుబాటు చేస్తుంటారు, ఎంపీ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. అందుకనే ఎప్పుడు జనరల్ సీట్లు, ఎంపీ సీట్లు ఇప్పుడు కూడా కాస్త ఆర్థికంగా స్థితిమంతులకి ఇస్తూ ఉంటారు. అది ఓపెన్ సీక్రెట్ అది. సో అలాగే కేశినేని శివనాథ్ కూడా చాలామందికి సర్దుబాటు చేశారన్న అభిప్రాయం చాలామందిలో ఉంది. అలాంటిది తిరువూరు నుంచి ఆర్థికంగా అంత బలవంతుడు కానీ కొలికపూడి శ్రీనివాస్ కేశినేని శివనాథ్కి డబ్బులు ఎందుకు ఇచ్చారనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉంది. అసలు అంత డబ్బు ఎలాగ ఇచ్చారనేది, 5 కోట్లైనా చిన్న ఇష్యూ కాదు కదా. ఆయన ఎప్పుడెప్పుడు ఎంత ఎంత ఇచ్చారో చెప్తూనే తన స్నేహితులు ఒక 3.5 కోట్లు చెల్లించారంటూ కూడా ఆయన చెప్పారు. ఎక్కడి నుంచి తెచ్చారు ఈ డబ్బు అంతా? ఎందుకు కొలికపూడి శ్రీనివాస్ నమ్మి అంత ఇచ్చారు? అంత డబ్బు ఎక్కడిది అనేది ఒక పెద్ద అనుమానం. సరే, ఇవన్నీ కూడా ఇప్పుడు కొలికపూడి శ్రీనివాస్ లేవనెత్తిన కొన్ని క్వశ్చన్స్లో చాలా బలమైనటువంటి దెబ్బ తగిలే అవకాశం ఉంది టీడీపీకి. అవి చాలా పెద్ద డ్యామేజ్ చేసే అంశాలే. వాటి గురించి మరో వీడియోలో మాట్లాడదాం. ప్రస్తుతం అయితే కొలికపూడి శ్రీనివాస్కి సంబంధించి ఒక ఉద్యమ నేతగా స్టార్ట్ అయ్యి ఎమ్మెల్యేగా గెలిచి ఒక మంచి స్థాయికి వెళ్తాడు అనుకున్న వ్యక్తి ఇలాగ తన ఆవేశంతో తాను అంటే ఒక విధంగా చెప్పాలంటే తన భవిష్యత్తును, పొలిటికల్ భవిష్యత్తును నాశనం చేసుకున్నారా, లేకపోతే ఒక రెబల్ క్యాండిడేట్గా ఒక పార్టీలో జరుగుతున్నటువంటి కొన్ని లోపాలను బయటపెట్టి పార్టీని సరైన దిశలో వెళ్ళేలా చేస్తూ తనకు ఇంకొక అద్భుతమైన బాట వేసుకుంటున్నారో చూడాల్సి ఉంది. బట్ ఏమైనప్పటికీ కొలికపూడి శ్రీనివాస్ తీసుకున్న స్టాండ్ ఏదైతే ఉందో అది మాత్రం పొలిటికల్గా చాలా సూసైడ్ లాంటిది అనే అభిప్రాయం రాజకీయవేత్తల నుంచి వినబడుతుంటే, కాదు ఆయన తన అంటే రాజకీయాల్లో పడి తన స్వభావాన్ని అయితే కోల్పోలేదు, ఉద్యమంగా ఎలాంటి ఉద్యమాల్లో ఎలాంటి ఫైర్ చూపించారో అలాంటి ఫైర్ పొలిటికల్గాను చూపిస్తున్నారని ఆయన అభిమానులు అయితే చెప్తున్నారు. మరి ఈ ఇష్యూ ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో చూడాలంటే సీఎం అలాగే టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు తిరిగి వచ్చే వరకు వెయిట్ చేయాలి. ప్రస్తుతం ఆయన అలాగే ప్రధాన కార్యదర్శి ఆయన కుమారుడు నారా లోకేష్ ఇద్దరు కూడా విదేశాల్లో ఉన్నప్పుడే ఇలాంటి ఇష్యూ రేజ్ అవ్వడం, ఏకంగా పార్టీ అధిష్టానాన్నే క్వశ్చన్ చేయడం. ఎందుకంటే ఎంపీకి డబ్బులు ఇచ్చానంటే అది ఎక్కడికి వెళ్ళినట్టు, పార్టీ అధిష్టానానికి వెళ్ళిందా లేక ఎంపీ సొంతంగా వాడేసుకున్నారు, ఒకవేళ ఇది నిజమైతే ఏ ఆరోపణలు ఇలాంటివి కూడా తేలాల్సి ఉంది కదా. సో ఇవన్నిటికి సంబంధించిన ఒక పెద్ద చర్చ అయితే ఇద్దరు కీలక నేతలు స్వదేశంలో లేనప్పుడు జరగడం అనేది పార్టీని పెద్ద అయోమయంలో పడేసిందని చెప్పాలి. చూద్దాం ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో.